హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఘనమైన అడవిలో ఆకాశాన్ని తాకే చెట్లు, లోతైన నీడల మధ్య సింహం గర్జనతో భూమి కంపించేది. అదే అడవి మరో మూలలో పులి తన పదునైన గోళ్లతో, మెరుస్తున్న కళ్లతో వేటాడేది. ఇద్దరూ రాజుల్లా ఉన్నా ఒకరినొకరు ఎదుర్కోలేదు. కాని అడవి అంతా వారి శక్తి గురించి వినిపించేది. ఒకరోజు రాత్రి ఆకాశం ఎర్రగా మారింది. మెరుపులతో కూడిన వాన పడుతుండగా ఒక పెద్ద చెట్టు మెరుపు తాకి మండిపోయింది. చాలా వేగంగా అగ్ని అడవిని కబళించింది. జంతువులు భయంతో అటూ ఇటూ పరుగులు తీశాయి. ఆ సమయంలో ఒక చిన్న జింక అగ్నివలయంలో చిక్కుకుంది. అగ్నిజ్వాలలు దాని దగ్గరికి చేరుకుంటున్నాయి. సింహం అక్కడికి దూసుకెళ్ళింది. ఘర్జ్ అని అగ్నిని సవాలు చేస్తూ నిలబడ్డది. కాని దారిని మూసిన మంటలు దానిని వెనక్కి నెట్టాయి. అప్పుడే దట్టమైన పొదల నుండి పులి బయటకు దూకింది. Tiger blast! దాని కన్నుల్లో మెరుపులు, దూకుడు ఒక బాణంలా. సింహం, పులి ఒక క్షణం ఒకరినొకరు చూసి ఏం చేయాలో అర్థం చేసుకున్నారు. పులి తన శక్తివంతమైన పంజాలతో ఒక పెద్ద చెట్టును కొట్టి కూల్చేసింది. ఆ చెట్టు అగ్నిదారిని అడ్డుకుని పొగలతో కప్పేసింది. అప్పటికి సింహం దూకి తన దవడలతో జింకను పట్టుకుని బయటకు తీసుకెళ్ళింది. అగ్ని వెనుక గర్జనలు, పొగల వాసన, జంతువుల కేకల మధ్య సింహం, పులి ఇద్దరూ పక్కపక్కనే నిలబడి ఆ చిన్న జింకను సురక్షితంగా చూశారు. ఆ క్షణం నుంచి వారిద్దరూ శత్రువులు కాదు, అడవిని కాపాడే స్నేహితులయ్యారు. మిగతా జంతువులందరూ గట్టిగా అరిచారు. బలం ఒక్కటే కాదు, స్నేహమే అసలైన శక్తి.